చాలు. బండి
ఎంతరా ర్యాలీ తీస్తావురా?
బిట్లు బిట్లే వేస్తాను పది నిమిషాలు.
కదా
చేస్తారు.
ఈడ కాదు, ఇట్లా పెడతా సామాన్లు చూడు కావాలి కొంచెం. ఉన్నా కదరా.
మీ బాధ ఏంటో, మీ సమస్య ఏంటో, మీరు ఏం అనుమానపడతారో అర్థమయ్యేలాగా ఒకరో ఇద్దరు చెప్తే వింటాం, రాసుకుంటాం. ఏ బాబు దానికి ఏం చేయాలో చూస్తాం. అట్ the same time దీనికి పై మీకు వినాలా. దీనికి పై వినపాలంటే కొద్దిగా మౌనం, కొద్దిగా ఐదు వాళ్ళ పేరెంట్స్ చెప్పినా రమ్మని చెప్పండి, లేదా మీరు ఎవరైనా సరే మాట్లాడి మాట్లాడండి.
సార్ సార్ ఏ ఉండు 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 ఏ ఉండు ఉండు ఏ ఉండు.
అప్ప కుదిరితే బాడీ.
ఇంటికి పంపిస్తుంది. ఇదే ఇదే ఇన్స్టిట్యూషన్ ఇంటికి పంపిస్తుంది. ఏమి సాటర్డే ఇదే పిల్లోని సాటర్డే వచ్చేసిన ఫీజు కట్టిన దానికి ఇంటికి పంపిస్తుంది. ఈ సాటర్డే కాదు, ముందు సాటర్డే ఇంటికి పంపిస్తుంది కదా, ఇంటికి పంపిస్తుంది కదా. అదేమి నమ్మకంతో ఇంత లక్షల డబ్బులు కట్టి ఆ వీళ్ళు కట్టిందను తర్వాత మేము చదివించి పంపిస్తాము. ఆ పంపించిన సరే చెప్పున్నా, పంపించిన తర్వాత కూడా ఫెయిల్ అయినాడు. ఎవరు బాధ్యత అది? ఇన్స్టిట్యూషన్ బాధ్యత. తర్వాత ఫెయిల్ అయిన తర్వాత కూడా వచ్చేసినాను లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ వచ్చేసిన మేము వచ్చి పంపిస్తే మీరు ఈ సప్లిమెంట్ దీనికి వచ్చే డబ్బులు కడితేనే, హాస్టల్ డబ్బులు కడితేనే మేము అలౌ చేస్తాం లోపలికి అని వీళ్ళు చెప్పిన వాపస్ పంపించినారు. పేరెంట్స్ పేరెంట్స్ పంపించినారు కదా. తర్వాత Wednesday I mean twenty fourth ఈ మంత్, ట్వంటీ థర్డ్ సారీ ఎవరైనా సారీ మీడియా వాళ్ళంతా కూడా ట్వంటీ థర్డ్ ఈ మంత్ ఈ మంత్ వచ్చేసి నేను డబ్బులు కడితేనే అలౌ చేసినారు కదా పిల్లల్ని, పిల్లల్ని అలౌ చేసినారు కదా లోపలికి. ఈ రోజు పిల్లల్ని బాధ్యత ఎవరు సార్? మేము అడిగేది అదే సార్, నీ డబ్బులు కట్టకుండా బాధ్యత సార్. సార్ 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 అవును సార్,
మీరు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడారు. మీరు మాట్లాడింది చాలా స్పష్టంగా మాట్లాడారు.
అవును సార్, అవును సార్.
మీరు
మంచి
వాస్తవంగా మీరు చెప్పింది ఏదైనా ఉంటే యాజమాన్యం పైన డెఫినెట్ గా మేము యాక్షన్ తీసుకుంటాం.
అవును సార్, అవును సార్, ఓకే ఓకే సార్,
దానిపై వేరే ప్రసక్తి వినండి. మీరు చాలా క్లారిటీగా ఉన్నారు. మీరు చెప్పిన మీరు చెప్పిన ప్రతి మాట స్పష్టంగా ఉంది.
ఓకే.
దాంట్లో వేరే ఇష్యూ
ఉండప్పా కొంచెం ఉండనా బ్రదర్, కొంచెం ఉండు బ్రదర్.
వేరే వేరే ఇష్యూస్ లేవు.
ఏయ్ పని చెప్పండి.
వేరే స్ట్రైట్ గా చెప్తారు, స్ట్రైట్ గా మాట్లాడతారు.
ఒక మంచి మాట్లాడినాక ఎవరు మాట్లాడు
నిజంగా
ఆయన మాట్లాడతాడు ఉండరా కొంచెం.
నిజంగా బాధ్యత వాళ్ళది మీరు చెప్పిన ప్రకారం ఉంటే యాజమాన్యమైన డైరెక్ట్ యాక్షన్ తీసుకుంటాము.
అవును, ఓకే
మీరు ఇవన్నీ కూడా రిటర్న్ రూపకంగా అప్పుడే ఇచ్చేస్తే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉంటుంది.
సార్. సార్ మాట్లాడొచ్చు సార్.
మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
లీగల్గా ప్రొసీడ్ అయితే లీగల్గా కోర్టు మాకు కూడా కొత్త కాదు, కోర్టు లీగల్గా proceed four years five years పడుతుంది మినిమం.
ఎందుకు పడుతుంది?
మన ఇండియన్ మన ఇండియన్ సిస్టంలో సార్ లేదు.
ఎందుకు ఎందుకు ఆ సిస్టమ్ ఎప్పుడో మారిపోయింది. మర్డర్ కేసు కూడా అక్కడమ్మా ఉండు,
పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ఉండపా, పోలీస్ డిపార్ట్మెంట్ కరెక్ట్ కాదు.
ఏ ఉండరా నువ్వు మాట్లాడు
పోలీస్ డిపార్ట్మెంట్ మాకు మంచిగా చేస్తారు అవునా సార్? డిపార్ట్మెంట్ వ్యతిరేక ఇన్స్టిట్యూషన్ మదర్ తెరిసా సార్. టోటల్ ఒక పేరెంట్ వచ్చేసిందాను, ఒక పేరెంట్ నమ్మకంగా ఇక్కడ వదులుతారు. ఇక్కడ ఇదే ఇన్స్టిట్యూట్ ఈ కాంపౌండ్ లోపల వదులుతారు. ఆ వదిలితే వాళ్ళ పిల్లలు సార్ వాళ్ళు కూడాను ఇట్లా హ్యాంగ్ చేసుకుని చనిపోయేదాకా దారి తీస్తానంటే ఎంత ఫెయిల్యూర్ వెళ్ది అది చెప్పండి సార్, ఎంత ఫెయిల్యూర్ వెళ్ది?
సార్. నేను మాట్లాడచ్చా సార్? నేను నేను ఒక మాట మాట్లాడచ్చా
వీళ్ళు వచ్చి మాట్లాడాలి సార్. అది
వన్ బై వన్ మాట్లాడండి, వినండి, మాట్లాడితే వినండి, తప్పేం లేదు.
సార్? ఇప్పుడు మామూలుగా
పోలీసు మన హెడ్ కానిస్టేబుల్ కి అక్కడ చెప్పేసి పర్మిషన్ తీసుకుని వెళ్ళినా లోపలికి సార్, ఇద్దరే పోదాం, మనం ఇద్దరే పోదాం, వేరే వాళ్ళు ఎవ్వరు వద్దు సార్.
ఉందన్నా వాళ్ళని చూడదండి అంతా ట్రాఫిక్
త్రీ బకెట్స్ లో ఫ్యాన్ అందుతుందేమో చూద్దాం సార్. పదండి సార్.
మాటకు ఆశ చేయబడతారు, ప్రతి మాటకు రక్షణ చేయబడతారు, దానిపైన ఇబ్బంది ఏం లేదు.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు ఒకదాన్ని ఏది కవర్ చేసే అవసరం ఎవరికి లేదు, పోలీసు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
అవును అవును సార్.
మీరు చెప్పిన ప్రతి చర్య విచారిస్తాం. ఫ్యాక్ట్ ఏదైతే అది ఓపెన్ గా చెప్పి మీకు ఎవరైతే బాధ్యత వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, దానిపైన వేరే ఇబ్బంది లేదు.
సార్.
అదే మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్ లోపల పోతే రూమ్ చూపించినారు, తప్పు చెప్పాను సార్, రూమ్ చూపించినారు సార్. మా పిల్లోడు వచ్చేసిందని ఏదో సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది అంటా ఉన్నారు కదా, సీసీ కెమెరా ఫుటేజ్ మీరు చూపియండి అంటే ఉండ ఉండబా ఉండబా సీసీ కెమెరా ఫుటేజ్ మీరు చూపియండి అంటే ఇదే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏమన్నారు తెలుసా వీళ్ళు, నీ చేతనైంది నువ్వు చేసుకో, సీసీ కెమెరా ఫుటేజ్ చూపియము, మీ ఎస్ఐ కానీ సిఐ కానీ రన్నీ చూపిస్తా సార్.
దాని తీయమంటే తీనలేదు సార్. ఫొటోస్ అయినా తీయేసి తీసి చూపించచ్చు కదా సార్. ఆ ఫొటోస్ తీసి చూపించచ్చు కదా, ఎందుకు ఇంత రెస్పాన్స్ సార్? మళ్ళీ ఇంకోటి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాడీ తీసుకొని వచ్చినప్పుడు మీ సిఐ వాళ్ళంతా వచ్చి ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఎందుకు తోడుకొని వచ్చింది?
డిపార్ట్మెంట్ ఏం మాట్లాడుతానప్పా బాబా. Sir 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 sir
ప్రతి ఒక్కటి లాభబద్ధంగా చట్టబద్ధంగా క్లారిటీగా ఉన్నాయి. దానిపైన ఎటువంటి విభేదాలు లేవు. మీరు చెప్పే మాటలు అది మా బాధ్యత కూడా.
అబ్బాయి వాళ్ళ అమ్మ అట్లనే
సార్ మేము వచ్చి పోరాడుతున్నాం, పిల్లల నుంచి కాదు.
ఎవరు మాట్లాడద్దండి
ఉన్నా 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 సార్.
ఏ బాబు ఒక్కరు మాట్లాడండి, అంతా వింటాను.
సార్. సార్ ఎవరు కాదు సార్,
ఎవరు ఉండదే, ఎవరైనా కానీ ఒక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ మాట్లాడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా ఎందుకు వస్తుంది?
ఇప్పుడు మేమిద్దరు మాట్లాడుతున్నాం కదా సార్. ఒక్క మేము ఒకరే మాట్లాడండి, మేమిద్దరే. ఇప్పుడు ఆ పాప మాట్లాడుతాను, మాట్లాడండి
ఒక్క మీకు న్యాయం కాని పక్షంలో ఏం చేసినా పర్లేదు, కానీ అవి ఏమి లేకోకుండా ఆన్ డిమాండ్ ఊరికే డిమాండ్ చేస్తే కరెక్ట్ కాదు. నువ్వు చెప్పమ్మా.
సార్.
తిన్నావా నాన్న అంటే తిన్నాను నాన్న అన్నాడు. ఏం తిన్నావు అంటే టమాటో రైస్ అన్నాడు. సెవెన్ ఫోర్కి ఫోన్ చేసినాడు. మళ్ళీ సెవెన్కి సార్ మార్నింగ్. మళ్ళీ నేను కాలేజ్ స్టడీకి పోవాలని చెప్పి వెళ్ళిపోయినాడు. మళ్ళీ కాల్ చేయలేదు. ఎవరో పిల్లలు చేసి ఇట్లా హాఫ్ అన్ అవర్ కళ్ళు తిరిగి పడిపోయినారని చెప్పినారు. ఇట్లా ఉరి వేసుకుని అని చెప్పలేదు సార్. నేను ఒక అబ్బాయి కాల్ చేస్తే మా ఎప్పుడో వాడు చేస్తాడు. ఆ ఫోన్ నుంచి ఆ అబ్బాయికి చేస్తే సూసైడ్ చేసుకున్నాడు, హాస్పిటల్ తోడుకుపోయినారు అని చెప్పినారు. ఇంకేం చెప్పలేదు. సరే పోలీసులు వచ్చేంత వరకు ఉండాలా, నెక్స్ట్ పాయింట్ పేరెంట్స్ వచ్చేంత వరకు ఉండాలా. ఎందుకు తీసినారు?
అవును సార్, ఇప్పుడు
వదిలేసి నైట్ వదిలేసి అక్కడ ఉన్నారు సార్. మేము వచ్చేంత వరకు అప్పటి నుంచి ఒకరు కూడా రాలేదు. ఎందుకు రాలేదు?
ఎందుకు సార్ సార్ ఇప్పుడు వాళ్ళ బిడ్డ అయితే వాళ్ళు వస్తారా?
మేము ప్యారేజ్ ఫీజులు కడతాము,
ఒకరు ఒకరు మాట్లాడండి.
ఫీజులు ఫీజులు కడతాము.
మాట్లాడినా ఇప్పుడు
మొన్న పోయిన వీక్ తోడుకొచ్చినాం సార్, ఫీజు కట్టినాను సప్లిమెంటరీ. సరే హాస్టల్లో ఉండాలంటే ఐదు వేలు కట్టండి అన్నారు. వదిలేసిపోతామంటే కూడా లేదు, ఫీజు కట్టేసే వదలండి అని చెప్పినారు. మేము వెళ్ళిపోయి ఫీజు అబ్బాయి దగ్గర ఇచ్చి పంపించినాం సార్. బుధవారం కట్టినాడు, రోజు ఫోన్ చేస్తా ఉన్నాడు. ఎందుకు కారణంలో చనిపోయినాడు? సరే ఎందుకు అబ్బాయి వచ్చేంత వరకు
సార్ అదే అదొకటి చెప్పండి.
పోలీసులు ఏం చెప్పాలా, ఏం చేయాలి,
ఎందుకు అక్కడి నుంచి షిఫ్ట్ చేసినారు? ఇక్కడే ప్రాణం పోయింది.
ఇవన్నీ కరెక్ట్. కానీ నేను చెప్పేది ఏమంటే రోడ్డు మీద అయితే ఏది న్యాయం కాదు.
అవును సార్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు స్పష్టంగా అవునా బాబు
పోయినాం సార్,
చెప్పేది వినండి అమ్మా.
ఉండమా ఒకరు మాట్లాడండి. మీరు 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 చెప్పే మీరు చెప్పింది విన.
సార్ ఏం చెప్తాడు ఆయన సార్ మాట్లాడదాం.
మా కేసు ఇచ్చినాం సార్, పోయి
ఆయన ఆయన మీతో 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 పాటే ఉన్నాడు, మీతో పాటు చేస్తున్నాడు. ఆయన చెప్పి ఉంటే ఆయన చెప్పిన తర్వాత మీకు సరైన ఇవన్నీ
నేను నీళ్ళు తాగండి రా.
చెప్పినాం, రాయి ఇచ్చినాం సార్.
ఉండమా ఉండమా మాట్లాడదాం, ఉండమా ఉండు, నేను మాట్లాడతాను
దయచేసి
కూర్చున్నాండి నా
సార్. సార్ ఈడ ఈడ సార్ సార్ వన్ మినిట్ ఉండమా
ఉండండి, ఉన్నా ఉండు సార్.
సార్ మేము ఇద్దరు
సార్ మేము మార్నింగ్ చెప్పినాము సార్కి, సార్కి చెప్పినాము.
ఒకరు ఒకరు ఒక్కొక్కరు మాట్లాడండి అమ్మా.
సార్ ఏం చెప్పినాడు అంతా రాసుకున్నాడు. మేము కాలేజ్ దగ్గరికి వెళ్ళాలంటే వద్దు, మీరు దానం చేసేసి రేపు రాండి అంటే దానం అయిపోతే న్యాయం ఏం జరుగుతుంది?
ఎప్పుడు సార్ జరిగారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడండి.
సార్ మాట్లాడే వరకు ఎవరు మాట్లాడతారు?
వాస్తవంగా ఇప్పటికీ కూడా మీరు ఆ భ్రమ ఉంటే తప్పు. బాడీ ఉంటేనే న్యాయం జరుగుతుంది, బాడీ లేకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఉంటారు.
అవును సార్,
పేపర్లో చదివిన ప్రతి ఒక్కరికి కళ్ళు నీళ్ళు వచ్చింటాయి.
అవును సార్.
సామాజిక బాధ్యతల సొసైటీలో లోపాల వల్ల చచ్చిపోయి ఉంటే దానికి బాధ్యతలను తట్టుకొని ఖచ్చితంగా కన్విక్షన్ చేయకపోతే వేయకపోతే మీరు కాదు, చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు వేసినాడు, డాడీ నన్ను చూసుకోండి, I'm misuse అని డాడీ పెట్టుకుని ప్రతి ఇంట్లోనూ టెన్త్ క్లాస్ ఉన్న పిల్లలు ఉంటారు.
సార్ మేము ఏడుస్తున్నాం ఇప్పుడు కూడా. అవును సార్.
ఆ బాధ ప్రతి ఒక్కరికి ఉన్న టచ్ అవుతుంది. అది అక్కడ లోపం ఎక్కడో కనుక్కొని డెఫినెట్గా దానికి చట్ట ప్రకారం యాక్ట్ చేసి తీరుతారు.
సార్
దానికి అవకాశం వల్ల మాట్లాడాలా లేదా?
సార్ వ్యవస్థ లేదా సార్?
వ్యవస్థ వ్యవస్థ లేదా?
వ్యవస్థ ఉంది కదా, వాళ్ళు తీసుకోపోయినప్పుడు ఎందుకు కదా వాళ్ళ వాళ్ళ వెనకాల బాడీ తీసుకొని వచ్చేసి కదా
మళ్ళీ ఎందుకు తీసుకెళ్తారు అంటే జనా జనాలు ఉండు ఒకటి నిమిషం, జనాలు యాభై మందో వంద మందో రెండు వందల మందో బాధకు వెళ్తే రోడ్డు మీద పడిపోయి పడిపోవడమేనా?
సార్.
సార్ లెక్చరర్లు ఎందుకు రాలేదు
వ్యవస్థ లేదా?
ఒక్క నిమిషము
ఏమా
సార్?
ఒక్క నిమిషం, ఇప్పుడు అందరూ మాట్లాడుతారు
ఉండండి సార్, ఒక లెక్చరర్ కూడా ఎందుకు రాలేదు?
ఉంది బట్ ఎవరు ఏమా ఎవడో ఒక నిమిషం ఒక నిమిషం, వాడెవడో రాకపోతే
మార్నింగ్ నుంచి నైట్ వచ్చి వెళ్ళిపోయినారు సార్, ఒక్కసారి కూడా రాలేదు. వార్డెన్ రాలేదు. ఎవరు బాధ్యత
ఎవరు బాధ్యత ఏంది?
సార్ అంబులెన్స్ తీసుకొని వస్తా ఉంటా ఇళ్ళే
అంటే ఆడ వదిలేసి వెళ్ళాం కదా,
అవునమ్మా, ఓడు రాకపోతే రోడ్డు మీద
అదే అదే
ఎందుకు
పెట్టుకుంటే అది న్యాయం
రాష్ట్రము
సార్ వాళ్ళు ఎందుకు రాలేదు?
చేసినట్ట?
సార్
సార్
చెప్పండి
మీరు
సార్ ఒక్క నిమిషం సార్,
చెప్పండి
ఒక్క నిమిషం సార్, వాళ్ళు మాట్లాడుతా ఉన్నాను ఉండరా
మాట్లాడొచ్చా సార్? నేను హాస్టల్ స్టూడెంటే, ఆ హాస్టల్ స్టూడెంటే నేను వశిష్ఠ ఐసీసీలో ఏడేళ్ళు చదివినోడే.
మాట్లాడు.
ఒకటేం సార్,
సార్. వార్డెన్ ప్రిన్సిపాల్ చెప్పాలా?
అవునా? ఉండండి, ఉండండి.
ప్రిన్సిపాల్ అనే రెస్పాండ్ మీరే వస్తా ఉన్నారు.
మీరు రోడ్డు
మీరు మాట్లాడినారు కదా. కాదు సార్, ఏడు సార్?
ఇది గంగవరం పోలీస్ స్టేషన్లో నుంచి post mortem చేసి బాడీ ఇస్తామని చెప్పి వచ్చినారు.
Palamaner government hospital
పోస్ట్ మార్టం చేసేదానికి త్రీ అవర్స్ పట్టింది అక్కడ. తర్వాత అంబులెన్స్ పిలిచి మేము మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్కి రావాలంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని వదిలి వదలకుండా అడ్డుకున్నారు.
అంబులెన్సే వదలలేదు.
ఇక్కడ అడ్డుకొనేసి అక్కడి నుంచి మేము మా మా అబ్బాయిని ఎత్తుకొని అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ఇక్కడ నడిచి వచ్చినాము మేము ఇక్కడికి. పోలీసు ఎందుకు ఇట్లా చేసినారు, మాకు ఎందుకు అనుమతి లేదు, మేమేం పాపం చేసినామని, మేము దళితులమని మాకు ఇంత అన్యాయం చేస్తూ ఉన్నారు వీళ్ళు. నన్ను పోలీసుకి ఏం తెలుసు? ఒక మేనేజ్మెంట్ చెప్తే అదని తెలుస్తుంది. మేనేజ్మెంట్ రావాలి, తల్లి తండ్రికి మేనేజ్మెంట్ రెస్పాండెడ్. వాళ్ళ రెస్పాండెడ్ లేనప్పుడు మొత్తము టోటల్ పోలీసు వాళ్ళు అందరూ ఒకే విధంగా మాట్లాడుతూ ఉంటే మేము ఎందుకు అట్లయితే మా మాకేం జాయిన్ జరిగిందని మేము ఇక్కడ నుంచి పోవాలి.
మేము నడిచి వస్తా అంటే మాకు రక్షణ లేదు. ఈడ మదర్ తెరేసా కాలేజీకి రక్షణ కావాల. గేటుకి ఇంతమంది పోలీసులు రక్షణ.
మేము మా బిడ్డనైనా ఇవ్వమనండి, లేదా కరెస్పాండెంట్ వచ్చి మాకేం న్యాయం జరిగిందో ఏం చేసినా చేయమనండి.
న్యాయం జరపాలని చెప్పు.
మా బిడ్డకి ఇంత అన్యాయం జరిగింది, దానికి ఏం మాకు ప్రూఫ్ చూపిమను. మా బిడ్డ నుంచి ఏం జరిగింది, మా తప్పు, మా బిడ్డదేమైనా తప్పు జరిగిందా, మీదేమైనా తప్పు జరిగిందా, మాకు అది చూపిమను అంతే. మేము అడుక్కుంటా ఉండేది మాకు అది చూపియాలి అంతే. మమ్మల్ని ఆ రూమ్ లో వదలమను.
నిన్న మూడు గంటలకు ఈ విధంగా అయిండేది.
అయిండేది ఇంత అయిండేది.
ఈ రోజు అంటే శనివారం మూడు గంటలకు అయిండేది. ఆదివారం అని చెప్పేసి ఆదివారం వచ్చినాము. ఆదివారం నాడు ఈ ఇప్పటికి కూడా బాడీని ఇచ్చినారా కానీ బాడీ కూడా వాళ్ళు ఎంత దీంతో ఇచ్చినారు. ఆడ ఒక మూడు గంటల సేపు ఇంకొక ప్లేస్ లో ఇంకొక ప్లేస్ లో ఆడ నుండి లాస్ట్ అంబులెన్స్ కూడా దారి వదలకుండా వీళ్ళు పోలీసు వాళ్ళు ఎందుకు మమ్మల్ని అడ్డుకట్టినారు?
మూడు రోజులు
పోలీస్ స్టేషన్ లో మళ్ళీ ఆడ నుండి హాస్పిటల్లో ఎందుకు పోలీసు వాళ్ళు
మేము వాళ్ళు అంబులెన్స్ దారి వదలక మేము చేతులు మేము చేతులు ఎత్తుకొని వస్తా ఉంటే గేట్లు మూసినారు, వచ్చి హాస్పిటల్ గేట్లు మూసినారు చెప్పు.
గేట్లు మూసేసిరే. మేము బాడీని మోసుకొని వస్తా ఉంటే కూడా గేట్లు మూసినారు. ఎందుకు మూసేసినారు
ఎందుకు వీళ్ళు ఎందుకు ఇంత రియాక్ట్ అని అడుగుతారు.
అంటే మేము అంత కేర్లెస్ గా ఉండాము. వీళ్ళు ఏమన్నా సౌకర్యం ఉంటే మీకు ఏమన్నా అనుబంధం ఉందా?
ఇంకా అంతే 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 ఆగు బ్రో, మా పిలిపిస్తారు.
మీరు ఇట్లా వచ్చేయండి మా, మీరు ఇట్లా వచ్చేయండి.
ఉండమ్మా.